మనం ముందు వీడియోలో మనం పవర్ లుమ్ మగ్గం ఎలా ఇడుస్తారు అనేది తెలుసుకున్నాం కదా. ఇలా నేను ముందు వీడియోలో చెప్పినట్లు అలా ప్రాక్టీస్ చేయండి, మీకు బాగా వచ్చేస్తుంది. అవే కాకుండా కానీ ఈ వీడియోలో మరిన్ని ఇంకా ఏమేమి తెలుసుకోవాలి, మీరు కొత్తగా పవర్ లుమ్ మగ్గం ఇడిచేవారు ఏమేమి తెలుసుకోవాలి అనేది ఈ వీడియోలో ఇంకా మరిన్ని కొన్ని చూపిస్తాను చూడండి. ఇలా ఎవరైతే కొత్తగా పవర్ లుమ్ మగ్గం నేర్చుకుంటుంటారో వాళ్ళకు చాలా యూజ్ అవుతుందన్నమాట. ఈ వీడియోలో ఇంకా ఏమేమి చేయాలి అనేది మీకు చెప్తాను, బాగా జాగ్రత్తగా చూసి మీరు నేర్చుకోండి. మీరు ఎప్పుడన్నా కానీ పోగు తెగినప్పుడు మనం మగ్గం ఇలా ఎనిక్కుంటుంది, మగ్గం ముందరికి పెట్టాలంటే ఎలా అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా మనం బ్రేక్ అనేది ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని చిన్నగా ఇలా ఇలా ముందరికి వచ్చేటట్టుగా ముందరికి అనేది ఇలా పెట్టాలన్నమాట. బాగా సింపుల్గా మనం బ్రేక్ అనేది ఇలా చిన్నగా ఇలా ముందరికి వెనక్కి ముందరికి వెనక్కి అంటే మగ్గం అనేది ఇలా ముందరికి వచ్చేస్తుంది అనమాట. ముందరికి వస్తానే మనం స్టాప్ చేసుకోవాలి. ఇలా స్టాప్ చేసుకొని ఎప్పుడైనా కానీ మనకు పోగు దిగుతానే మనం యువతల పక్కన చూసుకోవాలన్నమాట. ఈ మగ్గం అనేది వెనక్కి ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బంది అవుతుంది. పోగు చూసుకొని మనం పోగు ఎక్కియాలంటే మనం ఇప్పుడు ఒకవేళ పోగు తెగింది, ఈ పోగు ఎక్కియాలి అనుకుంటే ఏం చేయాలంటే మన సంగ నీట్గా ఇట్లా సాయిలో అనేది పోగు తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం యువతల సైడు రెండు పోగులు పట్టుకొని చూసుకోవాలి. ఇవన్నీ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటాయి. రెండు పోగులు మనం ఒకటే గూట్లో ఉంటే ఆ పోగుకు ఎక్కేయకూడదు. ఇలా రెండు పోగులు పట్టుకొని యువతల పక్కన పన్నెలో చూసినామంటే అవతల ఒకటి యువతల ఒకటి ఉంటుంది. అట్లాంటప్పుడు మనం ఆ పోగు అనేది ఈ పోగు మనం డైరెక్ట్గా మనం హ్యాండ్లూమ్లో అయితే పోకు పక్క పోకు మలుపుకుంటే యువతలకు వచ్చేస్తుంది, ఎందుకంటే మగ్గం ముందరికి వెనక్కి జరుగుతుంది కాబట్టి. ఈ పవర్లూమ్ మగ్గంలో ఇలా కాదనమాట, ఎలా ఉంటే అలా ఉంటుంది. మనం ఇలాంటి కొక్కితోనే మనం పోగులు మొత్తం ఏ పోగు దిగినా కానీ ఈ కొక్కితోనే ఇట్లా మనం ఒంటి పోగు ఉండే దాంట్లో చూసుకొని ఇట్లా కొక్కి పెట్టి మనం పోగు అనేది ఎక్కియాలి అనమాట. ఇది మనకు హ్యాండ్లూమ్కు పవర్ లూమ్కు తేడా ఒకటే. మనం హ్యాండ్లూమ్లో పోగు అనేది పక్క పోకు మలుపుకుంటే యువతలకు వచ్చేస్తుంది. అలా కాకోకుండా మనం ఈ కొక్కితోనే ఎక్కించుకోవాలన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా పోగు ఎక్కించుకున్న తర్వాత మనం ఇట్లా మగ్గం అనేది ముందరికి ఉంటుంది కదా, ఒక అర్ధవాట అనేది వేసుకోవాలన్నమాట. ఇదంతా ఓకే. మీరు ఎప్పుడన్నా కానీ ఈ పవర్లూమ్ మగ్గంలో మనకు పొరాటందు పోయినా కానీ మనకు ఈ జరీ పోగు అనేది ఎక్కువగా ఒంటిపోగు పడుతుంటుంది. ఈ ఒంటిపోగు పడినప్పుడు మనం ఎలా ఈ నేతను అనేది ఊడబీకుతారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఎప్పుడైనా కానీ ఇట్లా పొరాటు కానీ ఒంటిపోగు కానీ పడతానే మనం టైట్గా ఉంటుంది కదా, ఈ టైట్ అనేది మనం లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకోవాలంటే మనం ఈ చక్రం కాడ దీన్ని ఈ చక్రం ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని ఇక్కడ బ్రేక్ ఉంటుంది.
చూడండి, ఈ లాక్ ఉంటుంది ఇక్కడ, ఈ చక్రానికి వెనక్కి తిరగకుండా లాక్ ఉంటుంది. ఈ లాక్ పైకి అనేసి ఈ చక్రం అనేది చిన్నగా స్లోగా ఇడిస్తే మనకు ఈ నేత అనేది రివర్స్ వెనక్కి వచ్చేస్తుంది. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇట్లా పట్టుకోండి చెయ్యి, ఈ చెయ్యి పట్టుకొని ఇంకో చేత్తో దీన్ని ఈ చూడండి ఇక్కడ లాక్ ఉంది, ఈ లాకును పైకి అనండి అంటానే మనకు చిన్నగా వెనక్కి తిరుగుతుంది అనమాట. ఇలా వెనక్కి అంటే ఇది అని చక్రం అనేది ఇట్లా వెనక్కి తిరుగుతుంది. ఇలా వెనక్కి తిరిగినా మనకు ఎంత కావాలంటే అంత సల్లు పెట్టుకొని ఇప్పుడు మనం ఇలా సల్లు పెట్టుకున్న తర్వాత మనం ఇట్లా ఏదన్నా కానీ మనం కడ్డీ తీసుకొని ఇలా వెనక్కి అన్నామంటే మనకు ఎంత ఒంటి పోగు పడింది, లేకపోతే పొరాటు పోయినా కానీ ఎంత పడింది అనేది తెలుస్తుంది. ఇట్లా పడిన చాటికి మరసంగా నీట్గా అనుకోండి, దీన్ని కట్ చేయండి. ఇక్కడ ఇలా కట్ చేసుకోవాలన్నమాట. యువతల కట్ చేసుకున్న తర్వాత మరి యువతల కూడా కట్ చేసుకోవాలి. ఇలా మనం కత్తెరతో కానీ మనకు శాఖ ఉంటే శాఖతో కానీ ఇటు కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఫస్ట్ ఈ పోగు తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ సెంటర్లో ఉంటాయి కదా పోగులు, ఈ సెంటర్లో పోగులను మనం ఒక్కొక్కటి తీసేసుకోవాలి. మీరు ఈ ఒక్కొక్కటి తీసేసేటప్పుడు ఎంచుకుంటూ ఉండాలి. ఇట్లా ఒకటి, రెండు, ఇట్లా మూడు, నాలుగు, ఇట్లా మనం ఎన్ని పోగులు అయితే ఉడబీకుతామో ఈ అన్ని పోగులు మనం గుర్తుపెట్టుకొని మనం రిటర్న్ అనేది వెనక్కి కొట్టుకోవాలి అట్టలు. ఈ ఉడబీకేటప్పుడు మీరు జాగ్రత్తగా మర్చిపోకోకుండా మనం గుర్తుపెట్టుకొని ఉండండి. గుర్తుపెట్టుకోకపోతే మనం రిటర్న్ ఎన్ని ఎన్ని కొట్టుకోవాలా రిటర్న్ అనేది మనకు మర్చిపోతే ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకే మనం ఈ ఉడబీకేటప్పుడు ఇవి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇలా మొత్తం అంచులోను తీసేసుకోవాలి, ఇక్కడ నడుములోను కూడా మొత్తం అంత నీట్గా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ చక్రం అనేది టైట్ చేసుకోవాలన్నమాట. ఈ నేత సల్లు పెట్టినాం కదా, ఈ సల్లు పెట్టిన తర్వాత మనం ఈ చక్రం అనేది ఇట్లా ముందరికి తిప్పితే మనకు ఎంత కావాలంటే అంత వస్తుంది అనమాట టైట్. మనం టైట్ చూసుకొని ఈ టైట్ పెట్టుకున్న తర్వాత మనం ఈ అట్టలు అనేది రిటర్న్ వెనక్కి కొట్టాలన్నమాట. ఇప్పుడు ఊడవీకేది అయిపోయింది కదా, ఇప్పుడు అట్టలు ఎలా రిటర్న్ కొట్టాలనేది చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది కదా, ఇలా ఉన్నప్పుడు మనం స్టాప్ ఒత్తుకోవాలి. ఇలా స్టాప్ అనేది ఒత్తుకున్న తర్వాత మనము ఇక్కడ టచ్ ఉంటుంది చూడండి, కిందికి ఉంటే మనకు కింది ఈ కింది యారో మార్క్ ఉంది కదా, ఈ యారో మార్క్ అనేది కిందికి తక్కువ వెనక్కి పోతుంది. ఈ అట్ట ఈ యారో మార్క్ అనేది పైకి అంటే ఎక్కువ పోతాయి అన్నమాట. ఇప్పుడు మనం తగ్గియాలి కాబట్టి ఇలా టచ్ చేయాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు. పదహారు కొట్టిన తర్వాత మనం మనం రన్ చేయాలంటే ఈ గ్రీన్ తినామంటే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం మగ్గం ఆడియాలన్నమాట. ఈ ఈ అట్ట అనేది మనకు ఈ జరి పోగు ఉంది కదా, ఈ జరి పోగు అనేది మనకు కరెక్ట్గా రావాలి. అది వచ్చేంత వరకు మనం ఆడేయాలంటే మనం మగ్గం ఇలా ముందరికి రావాలంటే కొమ్ములు తీసేస్తాం కదా, ఈ కొమ్ము తీసేసి ఉంటాం కాబట్టి మనకు మగ్గం అనేది గుద్దుకుంటుంది అనమాట. ఇక్కడ ఇట్లాగా ఆడిస్తే ఈ బ్రేక్ అనేది తాడు తగిలియండి. ఇలా తాడు తగిలిస్తే మనకు ఈ మగ్గం అనేది ముందుకు వస్తుంది అనమాట. ఇలా అప్పుడు ఒక్కొక్క అట్ట ఆడించుకుంటూ మనం చూడాలి అది అది వచ్చేంత వరకు. ఇలా కొమ్ములు రెండు తీసేయండి. తీసేసిన తర్వాత మనం ఇలా చిన్నగా బ్రేక్ అనేది ఇలా చిన్నగా అన్నామంటే ఇలా మనకు అట్ట అట్ట చూసుకుంటూ ఉండాలి. ఇలా కరెక్ట్గా మనకు ఈ అట్ట అనేది చూడండి, ఇలా జరిపోగు మనం కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనకు కరెక్ట్గా వచ్చిందని అర్థం. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇది వస్తుంది కదా, మనం ఒక అట్ట అనేది ఆడియాలి. ఇప్పుడు డైరెక్ట్ మనం కొమ్ము అనేది వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ కొమ్ము జరి అయింది కదా, జరి అయిన తర్వాత మనకు ఈ రేషం పోగు అనేది పోవాలి కాబట్టి మనం ఇలా కొమ్ము అనేది వేసుకుంటాం. కొమ్ము వేసుకొని మనం ఇలా పూర్తిగా లోపలికి పోయేటట్టుగా చూసుకోండి. మనం ఇట్లా మనం మగ్గం ఆడిచ్చేటప్పుడు మనం ఈ బ్రేక్కు తాడు అనేది తగిలిచ్చినాం కదా, మనం ఎప్పుడైతే రన్నింగ్ పెట్టాలనుకుంటామో అప్పుడు మనం దీన్ని తీసేయాలన్నమాట. ఒక కొమ్ము పోతానే మనం ఈ తాడు అనేది తీసేసి మనం ఆడించుకోవాలి. ఇలా మళ్ళీ మనం రేషం పోయి వచ్చింది కదా, మళ్ళీ జరి అనేది వేసుకోవాలి. ఇలా జరి వేసిన తర్వాత మళ్ళీ మనం రిటర్న్ ఇంకో వాటర్ చిన్నగా అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం నేత అనేది సల్లు పెట్టింటాము, మళ్ళీ టైట్ పెట్టింటాము. అప్పుడు మనం చూసుకోవాలన్నమాట కచ్చబడుతుందా లేదా అనేది. మనకి ఎక్కువగా గట్టిగా తగులుతుందా లేకపోతే కచ్చబడతా కచ్చబడతా అంటే మనం కొంచెం అనేది ఈ నేత అనేది వెనక్కి ఎడుచుకోవాలి. మనకు ఎక్కువ తగులుతా అంటే మనం టైట్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు మనం కరెక్ట్గా కరెక్ట్గా తగులుతుంది, నాకు కచ్చి అవ్వలేదు, మనకు అలా అని గట్టిగా తగలలేదు. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఒక సింగిల్ what వేసుకుని మనం రన్నింగ్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడు రన్నింగ్ పెడతాను చూడండి. రన్నింగ్ పెట్టాలంటే మనం మగ్గం అనేది ఇలా వెనక్కి పెట్టుకొని తగిలిచ్చేసేయండి, ఇంకా సరిపోతుంది.
ఇంతే, మనం ఎప్పుడన్నా కానీ వండిపో వండినా కానీ ఈ పరాటు పోయినా కానీ మనం ఊడబీకినప్పుడు ఇలా కరెక్ట్గా మళ్ళీ సేమ్ టు సేమ్ నేత ఎలా ఉంటుందో అలాగే ఉండేటట్టుగా కచ్చలు పడుకోకుండా నీట్గా పెట్టి మనం రన్నింగ్ అనేది పెట్టండి, సెట్ అయిపోతుంది. ఓకే గైస్, ఇప్పుడు చూశారు కదా, ఇలా నేను చెప్పినటువన్నీ బాగా నీట్గా ప్రాక్టీస్ చేయండి, మీకు బాగా నీట్గా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ పవర్ లూమ్ అనేది పెద్ద కష్టమేం కాదు, ఈజీగానే ఉంటుంది. నేను చెప్పినటువన్నీ మీరు జాగ్రత్తగా మర్చిపోకోకుండా బాగా నీట్గా ప్రాక్టీస్ చేయండి, మీకు ఈ పవర్ లూమ్ మగ్గం అనేది బాగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇవే కాకుండా కానీ మీకు పవర్ లూమ్ మగ్గం ఏమైనా కానీ చిన్న డౌట్ వచ్చినా కానీ వెంటనే మన ఛానల్లోకి వెళ్ళి మన వీడియోలన్నీ చూడండి, మొత్తం అన్నీ పవర్ లూమ్ గురించే ఉంటాయి. మీకు బాగా నీట్గా అర్థమైపోతుంది అనమాట ఆ వీడియోలన్నీ చూస్తే.